ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు లూకా సువార్త ఐదవ అధ్యాయం నాలుగవ వచనాన్ని చదువుకుందాం. ఆయన బోధించుట చాలించిన తరువాత, నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, మన పడవలను లోతుకు నడిపిద్దాం. గలిలయ సముద్ర తీరాన సూర్యోదయమయ్యింది. రాత్రంతా సముద్రంలో చేపల కోసం వేటాడిన జాలర్లు చిన్న చిన్న పడవల్లో ఒడ్డుకు వచ్చేస్తున్నారు. ఆ జాలర్లోని కొందరు సంతోషంగా ఒడ్డుకొస్తుంటే కొందరు నిరాశతో నీరసంగా గట్టుకు చేరారు. అలా నీరసంగా నిరాశతో గట్టుకు చేరిన వారిలో పేతురు ఒకడు. యేసు ఆ ఉదయము అటువైపుగా వచ్చాడు. యేసు వెనకాల అనేక మంది జనసమూహం ఉన్నారు. యేసు పేతురు యొక్క దోనెను ప్రసంగ వేదికగా తీసుకొని వచ్చిన జనసమూహానికి దేవుని వాక్యాన్ని బోధించాడు. ప్రసంగం అయిపోయిన తర్వాత యేసు పేతురుతో, నీవు దోనెను లోతుకు నడిపించి చేపలు పట్టుటకు వల వేయుమని చెప్పాడు. యేసుతో పేతురికి అప్పటికే పరిచయం ఉంది. యేసు యొక్క బోధలు, అద్భుతాలు, ఆయన శక్తి సామర్థ్యాలు పేతురుకు తెలుసు. కానీ చేపలు పట్టే విషయంలో యేసు జోక్యం చేసుకోవటమే పేతురును ఆశ్చర్యపరిచింది. చేపల వేటలోని బాధలు బోధకునికి ఏమి తెలుసు అని మనసులో భావించే అవకాశం ఉన్నది. పేతురు చేపలు పట్టడంలో దిట్ట. చిన్న వయసు నుండి చేపలు పట్టడంలో అతనికి అనుభవం ఉంది. వలల నాణ్యత, చేపల రకాలు, చేపలు దొరికే తావులు, చేపలు ఎలా పట్టాలి, ఇవన్నీ పేతురుకు అనుభవమే. అలాంటి పేతురుకు యేసు ప్రభు ఒక ఆజ్ఞను జారీ చేశాడు, నీవు నీ దోనెను లోతుకు నడిపించు అని. రాత్రంతా ఆ ప్రాంతములోనే చేపల కోసం ఎన్నోసార్లు వలలు వేసినా దొరకని చేపలు ఇప్పుడు ఈ బోధకుని యొక్క ఆజ్ఞను బట్టి వెళ్తే దొరుకుతాయా అని అనుమానం పేతురుకు కలగొచ్చు. ఎంతో అనుభవం గల పేతురుకు బోధకుని యొక్క ఆజ్ఞను పాటించటం ఒక పెద్ద సవాలే. ఇప్పుడు అతడు అనుభవాన్ని బట్టి వెళ్ళాలా, లేక బోధకుని యొక్క ఆజ్ఞకు విధేయత చూపాలా? ఒడ్డునున్న వారందరూ పేతురు ఏం చేస్తాడో అని పరికించి చూస్తున్నారు. పేతురు ఎదుట రెండే రెండు మార్గాలు. అతడు తన అనుభవాన్ని బట్టి వెళ్ళాలా, లేక బోధకుని ఆజ్ఞను బట్టి వెళ్ళాలా? దేవునికి స్తోత్రం. పేతురు తన అనుభవాన్ని పక్కన పెట్టి బోధకుని ఆజ్ఞను బట్టి తన పడవను లోతుకు నడిపించాడు. ప్రియులారా, పేతురు అలాగ లోతుకు నడిపించి వల వేసినప్పుడు విస్తారమైన చేపలు పట్టాడు. అతని అపజయము విజయముగా మారింది. ఇప్పుడు అతడు తన దోనెను, తన పాలివారి దోనెను కూడా చేపలతో నింపేశాడు. అతడు బోధకుని యొక్క ఆజ్ఞకు విలువ ఇవ్వటము ద్వారా అతడు విజయం సాధించాడు. గత ఓటమి నుండి అతడు బయటపడ్డాడు, విజయముతో ఇంటికి వెళ్ళాడు. ప్రియులారా, గత సంవత్సరము మనము ఎన్నో విషయాలలో ఓడిపోయాం. మనము మన అనుభవానికి పెద్దపీట వేయటం ద్వారా, దేవుని వాక్యాన్ని పక్కన పెట్టడం ద్వారా మనము ఓడిపోయి ఉన్నాం. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మన అనుభవాన్ని పక్కన పెట్టి, మన జ్ఞానాన్ని పక్కన పెట్టి దేవుని వాక్య ప్రకారంగా చేయుటానికి తీర్మానం చేసుకుందాం. మన ఓటమి అప్పుడు విజయం అవుతుంది. అపజయములో ఉన్న పేతురు లోతుకు వెళ్ళటం ద్వారా విజయం సాధించాడు. మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా ఎంతవరకు పై పైన భక్తి చేశాం, లోతైన ప్రార్థనా జీవితం లేదు, లోతైన వాక్య ధ్యానము లేదు. తద్వారా గడిచిన సంవత్సరాలలో ఎన్నో అపజయాలను మూట కట్టుకున్నాం. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ నూతన సంవత్సరములో విజయం సాధించుట కొరకై మనము లోతుకు మన జీవితాలను నడిపించుకోవాలి. ఈ సందర్భంగా నాకు ఫరో మోషేతో చెప్పిన ఒక మాట గుర్తొస్తోంది. నేను మిమ్మల్ని విడిచిపెడతాను గాని మీరు అరణ్యములో మీ దేవుడైన యెహోవాకు బలి నర్పించుటకు మిమ్మలను పోనిచ్చెదను గాని దూరము పోవద్దు. దేవుడు లోతుకు వెళ్ళమని చెప్తూ ఉంటే సాతానుడు అంటాడు, నువ్వు లోతుకు వెళ్ళొద్దు, దూరం వెళ్ళొద్దు, దేవుని పనిలో ఎక్కువగా నిమగ్నం కావద్దు, మరీ అంత పూసుకోవద్దు, నీ సమయాన్ని ధనాన్ని మరీ అంతగా ఖర్చు పెట్టొద్దు, ఏదో పై పై భక్తి చేయి అని సాతానుడు మనతో మాట్లాడతాడు. ప్రియులారా, సాతాను యొక్క కుయుక్తికరమైన ఆలోచనలకు, పన్నాగాలకు ఎంతో మంది క్రైస్తవులు గురై అపజయాలతో నిండిపోయారు. నిత్యత్వం కొరకు మన సమయాన్ని, ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశం దేవుడు మరొక సంవత్సరం రూపంలో మనకిచ్చాడు. దేవా, నీవు చెప్పిన ప్రకారం నేను చేస్తానని పేతురు లోతుకు వెళ్ళినట్లు మనం కూడా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో లోతైన ప్రార్థన, లోతైన భక్తి అనుభవంలోనికి వెళ్దాం. తప్పకుండా విజయాన్ని పొందుకుంటాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఒకవేళ ఈ మాటలు వింటున్న వారిలో ఎవరైనా గత సంవత్సరాల్లో పై పై భక్తి చేస్తుంటే, మీరు మాకిచ్చిన నూతన సంవత్సరంలో మేము లోతైన అనుభవాలలోనికి వెళ్ళి మా జీవితాన్ని విజయవంతం చేసుకోవడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.